గట్ల కాదు గిటు నీకు లైక్ కొట్టేటోళ్ళం మేము, ఆమె కాదు.
అవునా?
తినొచ్చిందా?
నువ్వు ఆమెను పొగడద్దు.
నువ్వు ఆమెను పొగడద్దు.
హాయ్ అందరికి నమస్తే, మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఈ సంవత్సరం మీరందరు కూడా మస్తు ఉండాలి, మీరు అనుకునే అన్ని జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఈ సంవత్సరం నా మొదటి వ్లాగ్ అయితే పొలాలల్లా నాటేసుడు. అండ్ నాకైతే చిన్నప్పుడు మస్తు ఇష్టం ఉంటుండే నాటేసుడు. నాకు నాటేసి రాచ్చు, అన్ని పనులు వచ్చు. ఇప్పుడైతే నాట్లేసే సీజన్, అందుకే సాయంత్రము ఇక ఇంటికాడ ఏం చేయాలో అర్థం కాక మా పెద్దమ్మ ఒక ఆమె వచ్చి రేపు నాటయ్యబోడు అనగానే నాకు ఒకటేసారి మైండ్ లో స్ట్రక్ అయింది అన్నట్టు. ఓకే నాట్ల సీజన్ కదా, ఒకసారి పొలాలకే పోదామని చెప్పి మా ఊరు పక్కకున్న పొలాల దగ్గరికి వచ్చిన. చలో రాన్రి, అక్కడ పొలం నాటేస్తుండ్రు. అండ్ నేను కూడా వేసి చూపెడతా మీకు ఇవాళ. ఇక చూడరు ఇట్లా పొలాలల్లా చిక్కుడుకాయ చెట్లు, టమాటా చెట్లు, సోరకాయ చెట్లు, ఇవేంటి మన ఆనపకాయల చెట్లు, ఆడ మిరపకాయల చెట్లు, ఇవన్నీ చేన్లు అన్నట్టు. ఆడ బంతి పూలు, ఇంకా పసుపు, కాకరకాయ, ఇంకేమున్నాయి ఆడ చిన్న చిన్న క్యాబేజీ, ఇవన్నీ అయితే ఇండ్లకు అన్నట్టు. అంటే కొన్ని కొన్ని కూరగాయలు అమ్మడానికి బాగా పెద్దదేం కాదు, అంతే కదా. ఇండ్లకు పనికొస్తాయి మిరపకాయలు, ఇక మిగిలిన అన్ని అమ్ముకోవచ్చు. చిక్కుడుకాయలు దొంగతనం చేద్దామా? దొంగతనం చేద్దామా? అడిగినా తెంపుకోవచ్చు, కానీ దొంగతనం చేస్తే మస్తు టేస్ట్ ఉంటాయి. అట్లా నేను దొంగని కాదు ఫ్రెండ్స్, అప్పుడప్పుడు చిన్నప్పుడు దొంగతనం చేసేది. అండ్ తోట ఇవి మన ఇండ్లలో చిక్కుడుకాయలు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి. కానీ మా అమ్మ ఆల్రెడీ మా అమ్మమ్మ ఇంటికి అయినప్పుడు మస్తు అందుకొని వచ్చింది. అవి తిని తిని బోర్ కొడుతుంది. ఒకరోజు అనపకాయ, ఒకరోజు చిక్కుడుకాయ, ఒకరోజు ఏమో కందికాయల కూర చేసింది. చాలా ఇప్పుడైతే పోదాము, నాట్లేసుడు చూపెడదాం.
ఆ! ఆ!
చిన్నప్పుడు నాటయ్య పోయేదాన్ని, కానీ ఇప్పుడు ఒకసారి నాటేసేటోళ్ళని చూద్దాము, నాట్లు ఎత్తుర్రు అని చెప్పి బయటకు వెళ్ళినాము. వీళ్ళతో పాటు ఒకసారి అట్లా కొంచెం సేపు వేద్దామని, మీకు కూడా చూపెడదామని. వాళ్ళ అండర్లో తిరుగుతుంది, ఏం పని రాదు పని రాదు అని అనుకుంటారు, కానీ నాకు అన్ని పనులు వచ్చు. నాకు బీడీలు వచ్చు, నాటేయచ్చు, పొలం పనులు వచ్చు, పత్తి తీయచ్చు, మిరపకాయలు ఇరుసు కాదు కాదు దాన్ని ఏమంటారు దాన్ని ఏమంటారు ఆ మిరపకాయలు ఏరడచ్చు, ఇంకా కంకులు ఇరిసేదాన్ని ఏమంటారు,
మిరపకాయలు ఏరుడు.
అంతే అంతే.
కంకులు ఇరుసుడు కూడా వచ్చు.
ఎయ్యి.
ఇది వేస్తుందా?
ఏ నారే రా.
ఏమంటారయ్యా?
ఆ, ఇయ్యి.
ఏనాను ఇక నాకు బుర్ర మరి ఇక పోతుంది. ఆంటీ చెప్పినాక ఇవి ఆగుతలేవు.
ఆగాయి మరి అవి.
బాగా ఇక అయిపోయాయి.
ఆడ కడుక్కునే తీరా అట్లా
అమ్మ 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 అయ్యో అదైతే.
వినిపిగా లేడు. మంచిగానే వేస్తాను.
నాకు వెయ్యొచ్చు అవ్వా, వేసిన చిన్నప్పుడే వేయన, కానీ ఇక చదువుకొని వేరే దేశం పోయి వచ్చినా ఇక నాకు పని రాదు అనుకుంటుంది అందరు.
వేసింది. ఏ నీకెంత ఆగు.
ఎంత మంచిగా ఎత్తాందమ్మ తోడు, ఎంత మంచిగా ఎత్తాందమ్మ తోడు.
నాకు రాదనుకుంటారు మీరు. మా అమ్మకే రాదు అసలు, మా అమ్మకి ఏం పని రాదు, పొలం పనులు నిజంగానే రాదు. కానీ నేను అన్ని నేర్చుకున్నా.
అయ్యో.
మా అమ్మకి రాదు, మా అమ్మకి రాదు అని అంటుర్రు అని చెప్పి నేను నేర్చుకోవాలని నేర్చుకున్నా.
ఆ? మా పొలము వేరేటోళ్ళ కౌలుకి ఇచ్చినాం అవ్వ.
వంకాయలు తెంపుకదమ్మా.
మా అమ్మకి ఇక ఏ రాదు, మేము అంత చిన్నోళ్ళం అని చెప్పి
వాళ్ళు వీళ్ళు పొలం వాళ్ళు వీళ్ళు కాదు, వీళ్ళు పనికి వచ్చి
ఫోటోలు కొట్టు కదా. ఆ? నేనే పెద్దదాన్ని. ఉమ్. ఓయ్, అయిపోతుంది. అయ్యో ఈడ నీళ్ళు బాగున్నాయి మరి ఎట్లా ఏం కదా.
మళ్ళీసారి చెప్పక్క, మళ్ళా
ఆ? వీళ్ళు వెనక పడుతుర్రు కసారి, నేను వెనక పడుతూ నేను ముంగట ఉరుకుతుర్రు నాకంటే టకటక వేసుకుంటా. కొంచెం గ్యాప్ వచ్చింది కదా ఫ్రెండ్స్. గ్యాప్ రాలేదు తీసుకున్నా, గ్యాప్ రాలేదు తీసుకున్నా.
అంతేనా?
ఇక్కడైతే నాటేస్తున్నారు, కొంచెమే ఉంది అయిపోతుంది. అక్కడైతే నారు వీక్తున్నారు, వాళ్ళు రమ్మని పిలుస్తుర్రు, వాళ్ళ దగ్గరికి పోతాం. లండన్ లా రోడ్ల మీద నడుచుకుంటా వీడియో చేసినంత ఈజీ అయితే కాదు పొలం గట్ల మీద నడుచుడు. పడం, పడం. ఆ, అంకుల్ పడం పడం మెల్లగా నడుతాం.
నువ్వు అడుగుతున్నావు గాకేమన్నది శృతే శృతే అని అన్నదిగా. గిట్ల తీస్తేనే గట్ల కష్టం పడితేనేగా వచ్చింది గుర్తింపు.
ఆ, గిట్లా తీసుకుంటా వీడియోలు చేస్తేనే గట్ల గుర్తు పడుతుంది. దిగమంటారా మరి? ఎట్లా వాడు గిన్నెకెళ్ళనా?
ఆ, మీ అత్తయ్య దీపకొండ పట్టు.
ఆ, ఆ, దివ్యనా? దీప హాయ్ రా.
అగో ఆడ నిల్చున్నది.
వచ్చింది కానీ బురద అంటుతా, బురద అంటుతలేదు, వస్తలేదు. బురద అంటుతుందని భయానికి వస్తలేదు ఆమె. ఏ నాకు బురద అంటే అందరే మునిగిపోయేటట్టుంది కదా ఫ్రెండ్స్.
నీకన్నా పొట్టిగున్నారు నాటి.
ఏ కాలేదు ఇంకా.
ఏమైనా ఈ గొల్లలు ఎప్పుడు ఫస్ట్
ఆ, ఇలాంటి కథలు నడిపించేటోనే అంత రకం చేసుకుంటా కాదు. ఈ కాలంలో ఇద్దరు కలిసి సంపాదిస్తేనే రేపు పిల్లలకు మంచి జీవితం ఇస్తారు. లేకుంటే ఎట్లా ఒకరి ఇంట్లో కూర్చుంటే ఆ పైసలు సరిపోవు వచ్చేటప్పుడు జన నెక్స్ట్ జనరేషన్ లో పైసలు సరిపోవు కదా.
తందూరు ఏ ఊరు?
మాకు మనుషులు తక్కువ. మీ సొంతూరు ఎవరు?
అబ్బా ధరంపురి
ధరంపురే.
ఈయనే ఉంది కానీ బురద అంతా మీ క్లాసా?
ఫ్రెండ్.
ఏ కాదు, నువ్వు పెద్దగా నువ్వే ముంగట ఉరుకుతున్నావు.
గిటు నీకు లైక్ కొట్టేటోళ్ళ మేము, ఆమె కాదు.
అవునా?
వినొచ్చిందా?
నువ్వు ఆమెను కూడా
నువ్వు ఆమెను పొగడద్దు.
అది నువ్వు కాదు, నువ్వు వీడియో కోసం ముంగట ఉరుకుతున్నావు అంటే ఇక రోజు వీడియో తీసుకుని వీడియో తీసడానికి వస్తా మరి జల్లది పని అయిపోతుంది.
ఆమె ఇప్పుడు తీసుకోపో, నీ ఏం బడి నీ ఏం
ఆ?
తీసుకోపోతా. అత్తవా అవ్వ?
అత్త.
వేసిన కొంచెం వేసిన వేసా. వాళ్ళు కూడా ఇట్లా ఆడతారు అటుగా. అది అయిపోయినాక.
చలో స్టార్ట్.
కోల బిడ్డ
ధర్మపురంలో.
ధరంపూరి. మీ ఇంటి పేరు ఏం పేరు రా?
ఎటు సైడ్ ఉంటది మీ ఇల్లు?
మాది సందిల.
బర్రెకి బర్రె కంకి తింటుంది చూడు ఎట్లున్నదో.
పొలమంతా.
ఆ, మాది.
అందుకే అలా చూస్తున్నావు కదా, పని చేస్తున్నా లేదా అని.
ఆ,
ఎంత మంచిగా పని చేస్తున్నాడు, నువ్వు మిమ్మల్ని చూస్తుండు.
ఆ, చూడాలి.
పా. పోతున్నా, బాయ్. రేపు అత్త నాటేరాను. సత్త ఎక్కువ పట్టుకురారు అందరూ.
ఆ,
సత్తి సత్త ఎక్కువ పట్టుకురారు. బాగా తింటా మరి నేను.
ఆ, ఓకే.
చికెన్ చికెన్ కాదు, ఎగ్గు ఎగ్గు టమాటా కూర ఎగ్గు.
చికెన్.
అయ్యో, మీరు తినకూరి, నా కోసం వేర్రి. మీరు తినకూరి, నా కోసం వేర్రి. Okay, bye. ఆ పట్టుకొత్తా. సిరి కదా బ్లాగ్, మీరైతే మస్తు ఎంజాయ్ చేసిర్రు అనుకుంటున్నా. నాకైతే మస్తు అనిపించింది. కొత్త సంవత్సరం నా మొదటి బ్లాగ్ అయితే ఇట్లా మొదలు పెట్టాలని అనుకున్నా. పల్లెటూర్లలో మనం ఎవరో తెలియకున్నా కూడా మస్తు పలకరిస్తారు, మనస్ఫూర్తిగా మాట్లాడతారు. అండ్ మనల్ని కూడా మస్తు మంది గుర్తుపట్టారు. నాకైతే అది మస్తు అనిపించింది. I hope మీరైతే ఈ వీడియో ఫుల్ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కూడా చేయుర్రి. Thank you so much for watching this video. జై జవాన్, జై కిసాన్.